మళ్ళీ ఫోన్ చేయగలం మరి ఎప్పుడైనా.
ఈరోజు రాఘపురం శివారులోని మూడు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్లో ఇరవై ఆరు ఎకరాల భూమిని, పట్టా భూమిని కొనుగోలు చేసి రెవెన్యూ చట్టం ప్రకారము రెవెన్యూ అధికారులు అన్ని ఆధారాలు పట్టా పక్క పకడ్బందీగా ఉంది, అన్ని ఆధారాల ప్రకారం పట్టా ఉంది, ఇది పట్టా భూమి అని చెప్పి తేల్చినప్పటికీ ఎవరైతే లబ్ధిదారులు దీన్ని కొనుగోలు చేసినటువంటి వాళ్ళు దీన్ని సాగు చేసుకొని ఈ మట్టిని తరలించి ఈ భూమిలో వ్యవసాయం చేసుకోవాలని చెప్పేసి ఈరోజు వాళ్ళు ఒక సంకల్పంతో ముందుకు వచ్చి తన భూమిని సాగు చేసుకుంటుంటే ఫారెస్ట్ అధికారులు ఆపి ఇది ఫారెస్ట్ భూమి కాబట్టి దీన్ని తేల్చేంత వరకు మీరు ఇక్కడ మొరం తీయొద్దని చెప్పేసి పోయిన నెల ఐదవ తారీఖున ఇక్కడ నడుస్తున్నటువంటి బండ్లను సీల్ చేయడం జరిగింది. ఏడు ఏడు బండ్లను పట్టుకోవడం జరిగింది. ఈ నెల రోజుల కాలంలో వీళ్ళు రెవెన్యూ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఫారెస్ట్ ఫారెస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నా ఎవరు పట్టించుకున్న దాఖలు లేదు. రెవెన్యూ అధికారులు మాదేం లేదు, ఫారెస్ట్ అధికారులు వస్తే తక్షణమే వస్తామని చెప్పేసి రెవెన్యూ అధికారులు అంటారు. కానీ ఫారెస్ట్ అధికారులు జిల్లా యంత్రాంగం మాత్రం కదిలి వచ్చి ఇది మా భూమా, ఇది ఫారెస్ట్ భూమా లేక మీ భూమా అని తేల్చడంలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఫారెస్ట్ అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ వైపు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ చిట్యాల మండలం, టేకుమట్ల మండలం ఫారెస్ట్ అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ జిల్లా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోకుండా ఫారెస్ట్ జిల్లా అధికారులు కూడా స్పందించకుండా నిర్లక్ష్యం చేస్తూ ఈ రోజు నెల రోజులుగా వీళ్ళు లబ్ధిదారులను ఇబ్బంది పెడతా ఉన్నారు, పట్టాదారులను ఇబ్బంది పెడతారు. ఇది న్యాయమైన చర్య కాదు, ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అక్రమంగా దుర్మార్గంగా అనేక మంది దొంగతనంగా వేల ఎకరాలు సాగు చేసుకుంటున్నప్పటికీ వాళ్ళపైన ఫారెస్ట్ అధికారులు చర్య తీసుకోవడం లేదు. పట్టా ఉండి అన్ని హక్కులుండి ఈరోజు సాగు చేసుకుంటూ ఉన్న భూమి పైన ఈరోజు ఆపడం అనేది దుర్మార్గమైన చర్య. తక్షణమే ఫారెస్ట్ అధికారులు మన జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని సస్పెండ్ చేసి తక్షణమే రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.